మనం చర్చించబోయే విషయం లడాఖ్లో జరుగుతున్నటువంటి ఆందోళనలు, సోనాం సోనం వాంగ్చుక్ యొక్క అరెస్టు, ఆయనపై వచ్చినటువంటి చైనా పాకిస్తాన్ ఏజెంట్ అనే ఆరోపణల గురించి మనం తెలుసుకుందాం. ఈ కేసు ఎందుకు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైందో, అసలు నిజాలు ఏమిటి, వాదనలు ఏమిటి, అవన్నింటినీ కూడా మీకు తెలియజెప్పడానికి ప్రయత్నిస్తాను. సోనాం వాంగ్చుక్ అనగానే చాలా మందికి ఆయన ఒక ఎడ్యుకేషనిస్ట్, ఇన్నోవేటర్ అని గుర్తుకు వస్తుంది. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఆయన లడాఖ్ ప్రజల కోసం రాష్ట్ర హోదా అంటే స్టేట్హుడ్, అలాగే సిక్స్త్ షెడ్యూల్లో హక్కుల కోసం పెద్ద ఉద్యమానికి నాయకత్వం వహించారు. ఆ ఉద్యమంలో ఆకలి దీక్షలు, ర్యాలీలు జరిగాయి. కొన్ని చోట్ల హింసాకాండ కూడా జరిగింది. ఈ ఘటనలో పలువురు ప్రాణాలు కూడా కోల్పోయారు. ముఖ్య కారణాలు ఏమిటంటే లడాఖ్కి రాష్ట్ర హోదా కావాలి. అవును, లడాఖ్కి రాష్ట్రాంగం అంటే స్టేట్హుడ్ ఇవ్వాలని ఆయన కోరుతా ఉన్నారు. సిక్స్త్ షెడ్యూల్ లడాఖ్ యొక్క భూభాగం, సంస్కృతి, వనరుల రక్షణకు నియంత్రణ, స్వయం పాలన వంటి హక్కులు కావాలని కోరుతున్నారు. ఆ హక్కులను సిక్స్త్ షెడ్యూల్లో చేర్చాలని ఆయన కోరుతా ఉన్నారు. భూ ఆధారిత అభివృద్ధి, వనరుల రక్షణ, భూమి హక్కులు గురించి లడాఖ్ ప్రాంతం సజీవనీయమైన పర్యాణం పర్యావరణం ఉందన్నందున అతను భూ సంరక్షణ, వనరుల వినియోగం, అభివృద్ధిలో సమ న్యాయం కోసం కోరుతా ఉన్నారు. ప్రతి వాగ్దానంలో రాయితీ ఇవ్వలేక గతంలో ఇప్పటికే రాజకీయ వాగ్దానం చేసిన వారిలో సిక్స్త్ సిక్స్త్ షెడ్యూల్ హామీ ఇచ్చిన వాటిని ప్రభుత్వం అమలు చేయకపోవడం, అగ్రిమెంట్లను ఆలస్యం చేయడం వంటివి ఆయనలో నిరాసక్తిని పెంచి ఈ ఉద్యమానికి దారితీశాయి. అసలు ప్రభుత్వం చర్యలు ఏమిటి? ఈ హింసా ఘటనల తర్వాత కేంద్రం, రాష్ట్ర యంత్రాంగం పెద్ద ఎత్తున చర్యలు చేపట్టింది. వాంగ్చుక్ను నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ ఎన్ఎస్ఏ కింద అరెస్ట్ చేసి జోధ్పూర్ జైలుకు పంపించారు. ఆయన సంస్థల ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ను రద్దు చేశారు. అంటే విదేశీ విరాళాలు స్వీకరించే అధికారం ఆయనకు నిలిపివేశారు. అదనంగా సిబిఐ ద్వారా విచారణ ప్రారంభమైంది. అసలు ఆరోపణలు ఏమిటి? ఆయనపై వచ్చిన ఆరోపణలు ఏమిటో, పాకిస్తాన్తో లింకులు. లడాక్ పోలీసులు ఒక పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ వ్యక్తిని అరెస్టు చేసిన తర్వాత వాంగ్చుక్ నిర్వహిస్తున్న ఉద్యమ వీడియోలు, ప్రసంగాలు అతనికి పంపించబడిన చెప్పినట్లు చెప్తున్నారు. దీని ఆధారంగా ఆయనకు పాకిస్తాన్తో లింకులు ఉన్నాయని చెప్పి వ్యక్తం చేశారు.
ఎఫ్సిఆర్ఏ ఉల్లంఘనలు. ఆయనకి Himalayan Institute of Alternative Ladakh అనే ఒక సంస్థ ఉంది. దానికి ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ కూడా ఉంది. విదేశాల నుంచి వచ్చినటువంటి నిధులను సమంగా సరి అయినటువంటి రీతిలో ఆయన ఖర్చు పెట్టలేదని ఆరోపణలు ఉన్నపై ఈ ఈ ఆరోపణలపై కేంద్రం స్పందించి ఆయన ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ ని రద్దు చేసింది. ప్రొవోకేటివ్ స్పీచ్, అధికారులు చెప్పిన దాని ప్రకారం వాంగ్చుక్ ఇచ్చిన ప్రసంగాలు ప్రజలను రెచ్చగొట్టేలా ఉన్నాయని, అదే ఆందోళనలు హింసకు దారితీస్తున్నాయని చెప్తున్నారు. అయితే వాంగ్చుక్ దీనికి సమాధానంగా ఏమంటున్నారంటే, నేను అడిగింది కేవలం స్థానిక ప్రజల హక్కులు, భూమి రక్షణ, వనరుల పరిరక్షణ, స్వయం పాలన, దాంట్లో విదేశీ లింకులు ఏమీ కూడా లేవు. ఎఫ్సిఆర్ఏ విష ఇంకా విషయానికి వస్తే ఆయన వాదన ఏమిటంటే, విదేశాల నుండి వచ్చిన మొత్తాలు డొనేషన్లా కాకుండా విద్యా ప్రాజెక్టులకు సంబంధించిన సేవల ఫీజులు, నాలెడ్జ్ షేరింగ్ ఫీజు మాత్రమే నేను తీసుకుంటున్నాను. ఆయనకు మద్దతు ఇచ్చే సివిల్ సొసైటీ వర్గాలు ఏమంటున్నాయంటే, ఇది ఒక which hunt, అంటే విభిన్న అభిప్రాయం చెప్పేవారిని అణగదొక్కడానికి ప్రభుత్వం తీసుకుంటున్న ఒక పాశవిక చర్య అని వాళ్ళు అంటున్నారు. అవకాశాలకి విన్నపాలు, హక్కుల డిమాండ్. వాంగ్చుక్ చెబుతాడు, ఆయన ప్రయోజనం సాధారణ ప్రగతి, పారిశుద్ధ్య నివారణ, భూమి హక్కులు, వ్యవ వ్యవసాయ హక్కులు పొందడానికి సిక్స్త్ షెడ్యూల్ కింద ప్రత్యేక హక్కులు కల్పించడానికి చేస్తున్నాడని, ముఖ్యంగా లడాక్ ప్రజల వనరులు, భూమి, వేదికలు, స్థానిక సంస్కృతి పరిరక్షణ వంటి అంశాల్లో ఆయన తీసుకుంటున్న ప్రక్రియ ప్రజల అవసరాలకు ఆధారంగా ఉందని చెప్తున్నారు. అయితే వాంగ్చుక్ ఈ ఆధారాలను, ఈ ఆరోపణ తిరస్కరించారు. వాంగ్చుక్ అవార్డులు పొందిన వ్యక్తిగా, విద్యావేత్తగా ఎదురయ్యే ఆరోపణలు ఎంతైనా నిరాధారమని, దానివల్ల అతని పేరు, సంస్థలు నష్టపోతున్నాయని చెప్తున్నారు. అతని ప్రకారం ఫారిన్ ఫండింగ్ తరచుగా నాలెడ్జ్ షేరింగ్ ఫీజు, అంటే విదేశీ సంస్థలో పనిచేసే వారికి శాస్త్రీయ విద్యా సంబంధ సమాచారం ఇచ్చినందుకు జమ అయ్యే ఫీజు మాత్రమేనని, అవి డొనేషన్స్ కావని, కాకపోతే డొనేషన్స్ కావని ఆయన చెప్తూ ఉన్నారు. కొన్ని వార్తా శాఖ పత్రికలు వాంగ్చుక్ చైనా, పాకిస్తాన్ సపోర్టు ఉందని చెప్పి అన్నట్లు ప్రచారం చేస్తున్నాయి. వాంగ్చుక్ ఒక వీడియో సమావేశంలో మాట్లాడుతూ ఈ ఆరోపణలు అవాస్తవమని, ప్రజలను భ్రమలో పెట్టడానికి కూడా జీవిత విలువలతో కూడిందే ఒక ఒక ఫేక్ నెరేటివ్స్తో ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు ఈ ఆరోపణలపై ఫైనల్ కోర్టు తీర్పు లేదా సిబిఐ ఛార్జ్షీట్ వెలువడలేదు. కాబట్టి చైనా లేదా పాకిస్తాన్ ఏజెంట్ అని పక్కా సాక్ష్యాలతో నిరూపింపబడలేదని స్పష్టంగా చెప్పాలి. ప్రస్తుతం ఉన్నవి కేవలం ప్రభుత్వ అనుమానాలు, దర్యాప్తు ప్రకటనలు మాత్రమే. ఇంకా భవిష్యత్తులో ఏం చేస్తారు? సిబిఐ విచారణ ఫలితాలులో ఏం బయటపడతాయి? కోర్టు తీర్పులు, ఎన్ఎస్సి అరెస్టుపై న్యాయస్థానం ఏమంటుంది? ప్రజల మద్దతు, వాంగ్చుక్ విడుదలకు దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. సంక్షిప్తంగా చెప్పాలంటే సోనాం వాంగ్చుక్ ఒక పెద్ద వివాదాస్పద వ్యక్తి. ఆయన డిమాండ్లు స్థానిక హక్కుల పరిరక్షణ గురించి అయినప్పటికీ ప్రభుత్వానికి మాత్రం ఆయనపై విదేశీ లింకులు, ఎఫ్సిఆర్ఏ ఉల్లంఘనలు, హింసకు ప్రేరేపించడం వంటి తీవ్రమైన అనుమానాలున్నాయి. కోర్టులు, దర్యాప్తు సంస్థలు తుది నిర్ణయం ఇచ్చే వరకు ఈ కేసు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా కొనసాగుతూనే ఉంటుంది. అయితే మీ అభిప్రాయం ఏమిటి? సోనాం వాంగ్చుక్ నిజంగా ఒక ప్రజాహితకారుడా లేక ప్రభుత్వ అనుమానాలు నిజమా? కామెంట్స్ లో మీరు తప్పనిసరిగా తెలియజేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియోని అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ గురించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ జై హింద్.